హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలోకి అయితే వెళ్దాం. ఈరోజు వీడియోలో నేనైతే మినపవడలను చేశాను. నేను పిండినైతే గ్రైండర్లో రుబ్బలేదండి, మిక్సీలో రుబ్బిన పిండితోనే చేశాను. కానీ చాలా బాగానైతే వస్తాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. వీడియోలోకి అయితే వెళ్దాం. నేను ముందు రోజునైతే మినపప్పునైతే నానబెట్టుకున్నాను. రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని అయితే నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని వాటర్ లేకుండా పప్పునైతే వేసుకోవాలి. పప్పును మాత్రమే వేసుకోవాలి. తర్వాత రెండించుల అల్లం, మూడు నాలుగు పచ్చిమిర్చి పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. రెండు మూడు ఐస్ క్యూబ్స్ని వేసుకొని అవసరం అనుకుంటే కొన్ని చల్లటి నీళ్ళను పోసుకుంటూ పిండిని అయితే మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పిండిని అయితే చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అవసరం అనుకుంటే మాత్రమే కొద్దిగా వాటర్ మాత్రమే వేయండి. అవి కూడా చల్లటి వాటర్ని వేసుకోండి. కూలింగ్ వాటర్ని వేసుకొని అయితే పిండిని అయితే మిక్సీ పట్టుకోవాలి. పిండి మనం ఇలా చేతితో వేస్తుంటే ఇలా రావాలి. ఇలా సాఫ్ట్గా అయితే పిండిని అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నామంటే మనకు వడలు అనేటివి చాలా బాగా వస్తాయి. ఇప్పుడు మూత పెట్టుకొని ఈ పిండిని అయితే కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఈలోపు చట్నీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. చట్నీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని పల్లీలు, కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఆయిల్ని అయితే వేసుకోవాలి. పల్లీలు పచ్చిమిరపకాయలను అయితే దోరగా వేయించుకోవాలి. పల్లీలు పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత కంప్లీట్గా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఇవి చల్లారిపోయాయి. చట్నీని అయితే మిక్సీ పట్టుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న పల్లీలు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ముప్పావు టీ స్పూన్ జీలకర్ర, మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు, టేస్ట్కి సరిపడా ఉప్పు, కొద్దిగా వాటర్ని అయితే వేసుకొని చట్నీని అయితే మిక్సీ పట్టుకోవాలి. నేనైతే ఇంత ముందుకు మనం పప్పు మిక్సీ పట్టుకున్న మిక్సీ జార్ ఉంది కదా, అందులోనే మిక్సీ పట్టుకున్నాను. ఇలా చట్నీని అయితే మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న చట్నీని అయితే ఒక గిన్నెలో వేసుకుందాం. ఇప్పుడు చట్నీలోకి అయితే పోపును పెట్టుకుందాం. పోపు కోసం స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకుని ఆయిల్ని వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత రెండు చిటికెల పసుపును వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత రెడీ అయిపోయిన పోపును చట్నీలో వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా చేసుకుంటే కమ్మనైన పల్లి చట్నీ అయితే రెడీ అయిపోతుంది. మా ఇంట్లో పల్లి చట్నీ ఎక్కువ ఇష్టం సాంబార్ కంటే, అందుకోసమే నేనైతే చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. తర్వాత ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పిండిని తీసుకొని ఒక టీ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక ఉల్లిపాయను ఇలా చాప్ చేసుకుని వేసుకోవాలి. చాప్ చేసుకున్న కరివేపాకు వేసుకోవాలి. తర్వాత మన చేతికి వాటర్ని తడుపుకొని, చేతిని వాటర్తో తడుపుకొని పిండిని అయితే మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి.
వాటర్లో తడుపుకోవడం వల్ల పిండి చేతికి అంటుకుపోకుండా ఉంటుంది. నేను అల్లం పిండి మిక్సీ పట్టుకునేటప్పుడే వేసాను కాబట్టి అల్లం అయితే వేయట్లేదు. ఒకవేళ అప్పుడు అల్లం వేసుకోకపోతే కనుక చాప్ చేసుకున్న అల్లం ముక్కలు, చాప్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. కావాలంటే కొత్తిమీరనైనా వేసుకోండి, చాప్ చేసుకొని నేనైతే వేసుకోలేదు. ఇప్పుడు చేతిని ఇలా వాటర్తో తడుపుకొని ఇలా వడలనైతే చేసుకోవాలి. ఒకవేళ చేతితో చేసుకోవడం మీకు ఇబ్బందిగా ఉన్నట్టయితే ఒక ప్లాస్టిక్ కవర్ పైననైనా చేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా కాటన్ క్లాత్ పైననైనా చేసుకోవచ్చు. డీప్ ఫ్రైకి ఆయిల్ని వేడి చేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే వడలను కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోకండి, పైన మాడిపోతాయి, లోపల కుక్ అవ్వవు. ఒకవేళ లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకున్నట్టయితే ప్లఫీగా ఉండవు, చాలా గట్టిగా వస్తాయి. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వడలను కాల్చుకోండి. నేనైతే వంట సోడానైతే మొత్తమే వేయలేదు. వంట సోడా వేయకున్నా కూడా చాలా బాగా వస్తాయి ఇలా మీరు చేశారంటే. నేను ఎప్పుడు వడలను చేసినా ఇలాగే చేస్తాను. మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. కాకపోతే వడలు చేయరాని వాళ్ళకు షేప్ అవుట్ అవుతుంది, అంతేకాని టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఏం భయపడకుండా కంపల్సరీ ఇలానైతే ట్రై చేయండి, చాలా బాగానైతే వస్తాయి. ఇలా కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత పక్కన పెట్టుకొని మరొక వాయిని కూడా వేసుకుందాం. ఫస్ట్ టైం చేయగానే ఎవరికైతే పర్ఫెక్ట్గా రావు కదండి, ఒక్కొక్కసారి చెడిపోతాయి. అయినా మనం ట్రై చేస్తూనే ఉండాలి. ట్రై చేస్తున్నప్పుడు ఎప్పుడో ఒకసారి అయితే మనకు పర్ఫెక్ట్గా కుదురుతాయి కదా. అలాగే షేప్ అవుట్ అయితే అవ్వనివ్వండి, నో ప్రాబ్లం, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపుకు తిప్పుకొని రెండు వైపులా దూరగా కాలేంత వరకు కాల్చుకోవాలి. మనం వడలు కాలక ముందుకే తీసినట్టయితే లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది, అంటే పిండి పిండిగా ఉంటుంది, బాగుండదు. కాబట్టి కరెక్ట్గా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వడలను తీసుకొని ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉంటే టిష్యూ పేపర్ పీల్చుకుంటుంది. అంతేనండి. ఇలా చేసుకుంటే కమ్మనైన మినపవడలు అండ్ చట్నీ అయితే పల్లి చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇదండి ఇవాల్టి వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.